హలో అండి, ఈరోజు వీడియోలో మనం కట్ చేసిన ఈ ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా సెపరేట్ చేసుకోవాలి, ఏ పార్ట్ ఇటువైపు పెట్టుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలి, అలాగే డాట్స్ ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుతుంది. ఇక్కడ చూడండి, మనం కట్ చేసుకున్న మెయిన్ పీస్ అండ్ లైనింగ్ అనమాట. అవి రెండు, ఇవి రెండు. చూడండి, నాలుగు కూడా ఒకటే సైడ్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఎలా సెపరేట్ చేసుకోవాలి? చాలామందికి లైనింగ్ అటాచ్ చేయడం కూడా ఒక ప్రాబ్లమే. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు, అంటే మనం బిగినర్స్గా ఉన్నప్పుడు మనం లైనింగ్ అవి అటాచ్ చేసేసుకుంటాం, కానీ అవి రెండు ఒక సైడ్కి వచ్చేయడం అంటే మనకి ఎలా రావాలంటే రెండు ఆపోజిట్లో రావాలి కదా. పక్క పక్కన పెట్టుకున్నప్పుడు మనకి రెండు ఉక్సులు పట్టి కాజా పట్టి దేనికది రావాలి, కానీ రివర్స్లో వస్తుంటాయి. అది ఎలా, ఎందుకు మనం ఎలా అటాచ్ చేసినప్పుడే ఫస్ట్ మన లైనింగ్ పార్ట్స్ని ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను లైనింగ్ పార్ట్స్ని రెండింటికి ఎదురెదురుగా పెట్టుకున్నాను కదా. అలా ఎదురెదురుగా పెట్టుకున్నాక ఇప్పుడు మీరు లైనింగ్ పార్ట్ అటాచ్ చేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు బ్యాక్ సైడ్ పెడుతున్నాము, మెయిన్ ఫ్యాబ్రిక్కి బ్యాక్ సైడ్ లైనింగ్ అయితే పెడుతున్నాం. మనం బ్యాక్ సైడ్ పెట్టినా ఫ్రంట్ సైడ్ పెట్టినా సరే ఆపోజిట్ సైడ్సే ఉండాలన్నమాట. రెండింటిని కూడా మనం నెక్స్ వచ్చేలా చూసుకోవాలి. మీకు నేను చెప్పిన పాయింట్ అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఈ ప్రాబ్లం లేని వాళ్ళైతే నార్మల్గా మీరు ఐడియా ఉంటుంది కాబట్టి మీరు స్టిచ్ చేసేసుకోవచ్చు. లేదు మాకు చాలా కన్ఫ్యూజ్, ఇదే మెయిన్ ప్రాబ్లం అవుతుంది అనుకున్నప్పుడు ఒకసారి ఇలా ఫాలో అవ్వండి. ముందు లైనింగ్ మెయిన్ పీస్ని ఇలా ఎదురెదురుగా పెట్టుకుని తర్వాత దానిపైన లైనింగ్ పెట్టుకోండి. మనం లైనింగ్ లోపల వైపు అటాచ్ చేస్తాం కాబట్టి ఫ్యాబ్రిక్కి లోపల వైపు అనమాట. పెట్టుకున్నాక మనము టూ పీసెస్ని సపరేట్ చేసుకుని డాట్స్ అనేది వేసుకుంటాం. మనకు ముఖ్యంగా త్రీ పా త్రీ డాట్స్ ఉంటాయి. చూడండి, ఇక్కడ ఈ త్రీ పార్ట్స్ అనమాట. ఈ త్రీ డాట్స్ మనము ఇక్కడ సెంటర్ ఉంటుంది కదా, ఉక్సులు పట్టి కాజా పట్టి ఈ సైడ్ అనమాట, అంటే నెక్ సైడ్ ఈ లైన్ ఉంటుంది కదా. ఇక్కడ మనం సగానికి ఫోల్డింగ్ చేసుకుని ఒక చిన్న కట్ ఇచ్చామనుకోండి, అక్కడ ఒక డాట్ వస్తుంది. అది ఒక గుర్తు అన్నట్టుగా నేను ఎప్పుడూ ఇలాగే కట్ చేసుకుంటానండి. అది ఎంత మెజర్మెంట్ పెట్టుకోవాలి అనేది కూడా చాలామందికి డౌటు. ఈ మెజర్మెంట్ మీరు ఫాలో అవ్వచ్చు, చాలా వరకు సక్సెస్. మనం ఎక్కడైతే సెంటర్ కట్ చేసామో అక్కడి నుంచి ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోండి. ఇది మనకి సెంటర్ డాట్ సెంటర్ పాయింట్ అనమాట. దాన్ని బేస్ చేసుకుని మనము ఇప్పుడు ఈ సైడ్ కట్ డాట్ కోసం త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. త్రీ ఇంచెస్కి పావు ఇంచ్ ఖర్చుతో ఇలా డాట్ అనేది క్రాస్గా వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం సెంటర్ ఫోర్ ఇంచెస్ మార్క్ పెట్టుకున్నాం కదండి, దాన్ని ఉపయోగించుకుని మనము నెక్స్ట్ ఈ మెయిన్ డాట్ అయితే వేస్తాం అనమాట. మెయిన్ డాట్ కోసము క్రింద నుంచి ఒక త్రీ ఇంచెస్ లెంత్లో మనము ఒక డాట్ అయితే పెట్టుకోవాలి. చూపిస్తాను ఉండండి. పైన మనం త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, సేమ్ అలానే క్రింద కూడా త్రీ ఇంచెస్కి ముందు ఒక మార్క్ పెట్టుకుంటాము. అక్కడి నుంచి వన్ వన్ ఇంచ్ వచ్చేలా చూడండి, వన్ వన్ ఇంచ్ వచ్చేలా మనం టూ అండ్ హాఫ్ పొడవు వచ్చేలా, రెండున్నర పొడవు వచ్చేలా మనము డాట్ పొడవు పెట్టుకోవాలి. డాట్ పొడవు వచ్చేసి రెండున్నర పెట్టుకుంటాము, వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్ పెట్టుకుంటాము.
మనము ఎక్కడైతే two inches one one inch పెట్టుకున్నామో అక్కడ నుంచి ఫోల్డింగ్ చేసుకుని ఇలా క్రాస్గా టూ అండ్ హాఫ్ లైన్కి పొడవుగా డాట్ వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకుంటే మనకి మెయిన్ డాట్ కూడా ఫినిష్ అయిపోతుంది. మళ్ళీ మనము ఇలా ఇంకొక సెకండ్ టైం స్టిచ్ చేసినప్పుడు మనకి ఎడ్జ్ని కొంచెం ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకోవడం వల్ల మనం షేప్ బెల్ట్ అది స్టిచ్ చేసేటప్పుడు షేప్ బెల్ట్లోకి వెళ్లకుండా బా ఫ్రీగా ఉంటుందన్నమాట. డాట్ అనేది నొక్కినట్టు కాకుండా ఫ్రీగా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ మనకి ఫిట్టింగ్ అది కూడా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మనం సెంటర్ ఫోల్డ్ చేసుకుని ఒక డాట్ వేసుకున్నాము, దాన్ని బేస్ చేసుకుని మరొక డాట్ వేసుకున్నాము. ఇప్పుడు ఈ రెండింటిని బేస్ చేసుకుని మనం థర్డ్ డాట్ వేసుకుంటాము. దానికోసం మనం ఏదైతే రెండు డాట్స్ వేసామో దాన్ని ఆ రెండింటిని ఈ విధంగా పట్టుకున్నట్లయితే మీకు ఒక ఫోల్డింగ్ అనేది ఇలా ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. అది మనకి థర్డ్ డాట్ అవుతుంది అనమాట. ఈ విధంగా మనం త్రీ డాట్స్ కూడా చాలా ఈజీగా ఒకటి మెయిన్ డాట్ చూసుకుంటే దాన్ని బట్టి మనకి మిగతా రెండు కూడా వచ్చేస్తాయండి. ఇక ఇది కూడా ఒక వన్ ఇంచ్ క్రింద నుంచి మనం ఫోర్ ఇంచెస్కి ఏదైతే సెంటర్ పాయింట్ పెట్టుకున్నామో అక్కడి నుంచి వన్ ఇంచ్ గ్యాప్ ఉంచుకుని చక్కగా క్రాస్గా ఒక పావు ఇంచు ఉండేలా చూసుకుంటూ వేసేసుకోవడమే. ఈ విధంగా మూడు కూడా మనము చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. మీకు అర్థమైంది కదండి. ఫస్ట్ డాట్ వచ్చేసి మనం ఉక్సులు పట్టి కాజా పట్టి వైపున సగానికి ఫోల్డింగ్ చేసింది, అది త్రీ ఇంచెస్ పొడవు అనమాట. మధ్యలో ఫోర్ ఇంచెస్ పాయింట్ పెట్టుకున్నాం కాబట్టి ఆ ఫోర్ ఇంచెస్ పాయింట్ నుంచి బేస్ చేసుకుని సెంటర్ చూసుకుని టూ ఇంచెస్ వెడల్పు ఉండేలా చూసుకుని రెండున్నర పొడవు పెట్టుకుని మెయిన్ డాట్ వేసుకుంటాం. దాన్ని ఆ రెండింటి బట్టి మనకి మూడో డాట్ కూడా వచ్చేస్తుంది. మనకి ఈ విధంగా డాట్స్ మూడు వేసుకున్నాక మనకి ఫ్రంట్ సైడ్ కప్ సైజ్ అనేది ఇలా ఉంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది. మీకు ఇంకా అర్థం కాలేదు అంటే చెప్పండి, కామెంట్ చేయండి, ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.